Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. sandhya theater ఘటన పైన సంచలనమైనటువంటి వీడియో రిలీజ్ చేశారు నటుడు జగపతి బాబు. ఇంతటికి ఏం చెప్పారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన పైన దేశవ్యాప్తంగా ఎలాంటి సంచలనాన్ని తెరలేపిందో మనందరికీ తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి సినిమా వాళ్ళు ఏ ఒక్కరు కూడా బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో సీనియర్ నటుడు జగపతి బాబు గారు దీనిపైన స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా కూడా ఒక వీడియోను కూడా ఆయన రిలీజ్ చేశారు. అందులో జగపతి బాబు గారు మాట్లాడుతూ, సినిమా షూటింగ్ ముగించుకుని నేను ఊరించి రాగానే బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు హాస్పిటల్కి వెళ్ళా. చికిత్స పొందుతున్నటువంటి బాలుడు తండ్రిని సోదరుని పలకరించానని కూడా చెప్పుకొచ్చాడు. అక్కడికి వెళ్ళానని కూడా చెప్పుకొచ్చారు. అందరి ఆశీర్వాదంతో త్వరలోనే కోలుకుంటాడని వారు భరోసాగా ఇవ్వడం జరిగింది. నేను అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ కుటుంబమే కాబట్టి నా వంతు సపోర్ట్ ఇవ్వాలనుకున్నా దాని పబ్లిసిటీ చేయలేదు, అందుకే ఎవరికి ఈ విషయం తెలియలేదు. దానిపైన ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నానంటూ కూడా ఆయన పేర్కొన్నాడు. ఎందుకంటే పుష్ప 2 ప్రీమియర్ షో చూసేందుకు హైదరాబాద్ సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో కూడా చేరుకోవడం, తొక్కిసలాట జరిగింది. Revathi అనే మహిళ మృతి చెందడం, దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం, దీనిపైన కొంత సీరియస్గా యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. సంబంధిత కేసులో అల్లు అర్జున్ ఇటీవల అరెస్ట్ అయ్యడం, తర్వాత బెయిల్ మీద విడుదలవ్వడం, పలువురు సినీ ప్రముఖులు ఆయనకి ఇంటికి వెళ్ళి పరామర్శించడం, బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు సినీ ప్రముఖుడు జగపతి బాబు మొదటి వ్యక్తి కావడం కూడా ఇక్కడ గమనార్హమని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదేమైనా ఇలాంటి ఘటనకు సంబంధించి జరిగినప్పుడు ఇది ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం కోసమే ఆయన పరామర్శించడం మొట్టమొదటి సినిమా వ్యక్తిగా కూడా ఆయన కావడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. జగపతి బాబు గారు పరామర్శించారు కాబట్టి ఆయనకి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.